Audio Jungle.
అందరికీ ఇవ్వబోతున్నారు. నన్నూరి narsireddy గారు జిందాబాద్. వేదిక మీద ఉన్నటువంటి అపర మహారాజులందరికీ నమస్సుమాంజలి. ఈ మీ ఉత్సాహం చూస్తుంటే ఇది విజయోత్సవ ర్యాలీలా ఉన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మహాకూటమి దెబ్బకు టీఆర్ఎస్ కు ఓటమి తప్పదని సందర్భంగా మనవి చేస్తున్నా. మొన్న kcr ఇక్కడ మాట్లాడుతూ మేము అధికారంలోకి వస్తే మీ సంగతి చూస్తామంటుండు. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నిన్ను రూమ్ లేసి ఐదు నెంబర్ మీద ఫ్యాన్ పెడితే ఆ గోడకి గోడ కొట్టుకొని పోయే పరిస్థితి నీది అని చాలా స్పష్టంగా అడుగుతున్నా. అమ్మా, మనం ఒకసారి ఆలోచించాలి. వందకు వంద శాతం హామీలు అమలు చేసినారా kcr? ఇక్కడ ఉన్న వాళ్ళు అడగండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళితులకు మూడు ఎకరాల భూమి రాలే, కేజీ టు పీజీ ఉద్యోగ నిర్బంధం అయితే రాలే, ఇంటికో ఉద్యోగం రాలే, కాంట్రాక్ట్ పర్మనెంట్ కాలే, అవుట్ సోర్సింగ్ విధానం పోలే, మహిళా పారిశ్రామిక వాడలు రాలే, మైనింగ్ యూనివర్సిటీ రాలే, మూసిన మురికి పోలే, హుస్సేన్ సాగర్ శుద్ధి కాలే, అమరవీరుల స్తూపం రాలే, జర్నలిస్టుల భవన్ రాలే. అరే ఓ సన్నాసి, ఇవన్నీ చేసినవా అని చాలా సూటిగా అడుగుతున్నా. అయ్యా తాగుబోతు, కొడుకు పొగరబోతు, అల్లుడు ఆంబోతు, మనమడ తిండిపోతు, కూతురు ఉన్నది సూర్యకాంతానికి ఎక్కువ అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. అమ్మా, మనం ఒకసారి ఆలోచించాలి. రాష్ట్రంలో ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు పోచారం, ఆయన మంత్రి కావడం మన గ్రాచారం. ఆయన అవకాశవాదుల ఫస్ట్ మంత్రిగా వేస్ట్, కట్టేది దోతి, తీసేది గోతి అని ఈ సందర్భంగా చాలా స్పష్టం. అయ్యా పోచారం, నువ్వు లక్ష్మీపుత్రివా? నువ్వు పట్ట కాలనీల మీద దృష్టి పెట్టినా అంటే ఇసుక క్వారీల మీద దృష్టి పెడుతున్నారు కొడుకులు. చుట్టాలకు వసూలు చెప్పండు, నీ దెబ్బకు విలవిలలాడుతుంది. ముప్పై సంవత్సరాల దరిద్రం పోవాలంటే ఒక్క ఓటుతో పోటు కొట్టాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, డబల్ బెడ్రూమ్ ఇల్లు గురించి kcr మొన్న వచ్చి చెప్పిండు అక్క. లాస్ట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆంధ్రోడు ఇచ్చిన ఏమిల్లురా, ఆలు మొగలు వండుకుంటే కాళ్ళు గోడలకు తగులుతున్నాయి, మేకలేడుంటాయి, గొర్రెలేడుంటాయి, బర్రెలేడుంటాయి అని చెప్పిండు. ఈ ఐదు సంవత్సరాలలో తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రెండు ఇండ్లు మాత్రమే కట్టిండు. ఈ రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మందికి ఇండ్లు లేవు. ఈ ఇరవై రెండు లక్షల మందికి ఇండ్లు రావాలంటే ఎన్ని వందల సంవత్సరాలు పడుతుందో kcr చెప్పగలుగుతాడా అని అడుగుతున్నా. ఆయన ప్రగతి భవన్ అనే పెద్ద పైరవి భవన్ కట్టుకున్నాడు. అలా పిలిచి మీటింగ్ పెట్టి ఆంధ్ర పాపనోళ్ళకి ఆడంబరాలు ఎక్కువ, తెలంగాణ పాపనోనికి నిష్ట ఎక్కువ బిడ్డ అని సాయంత్రం మీటింగ్ చెప్పి పొద్దుగా లేచి చిన్న జీయర్ స్వామిని తీసుకొచ్చినటువంటి చరిత్ర ఇవాళ kcr దాన్ని అడుగుతున్నా. అందుకనే అమ్మ మా అక్కలు చాలా మంది వచ్చిండ్రు, పింఛన్లు వెయ్యి ఇస్తున్నా నేను రెండు వేలు ఇస్తే మళ్ళీ వస్తా అంటే కాంగ్రెస్ చెప్పిన తర్వాత చెప్తున్నాడు రెండు వేలని. గతంలో నలుగురికి వీకిండు, ఒక్కరికి ఇస్తున్నాడు. భార్యకిస్తే భర్తకిస్తలేడు, భర్తకిస్తే భార్యకిస్తలేడు. అరవై ఏళ్ళ వయసులో ఆల్మొగలు కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి పింఛన్ కోసం. ఇవాళ రంగారెడ్డి జిల్లాల మర్పల్లి దగ్గర ఇద్దరు మహిళా వితంతులు పింఛన్కి అప్లై చేసుకుంటే ఎండిఓ పిలిచి అమ్మ మా సమగ్ర సర్వేలో తేలింది, మీకు భర్తలు ఉన్నట్టు తేలింది, పింఛన్ ఇస్తలేను అన్నాడంట. ఆ ఆడోళ్ళు ఇద్దరు ఎండిఓని శరోదిక్కు గుంజిర్రంట, నీ పింఛనొద్దు గించనొద్దు నా మొగలు చూపిస్తురా అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఉంది. ఇవాళ బతుకులు మారాలని, బాధలు తీరాలని, కష్టాలు పోవాలని, కన్నీళ్లు ఆగాలని బలిదానాల ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించినాం. అమరులు పాడలెక్కితే తెలంగాణ ద్రోహులు పదవులెక్కినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇవాళ చాలా మంది మహిళలు వచ్చిండ్రు ఇక్కడికి. మహిళా మంత్రులు ఎక్కడ లేరు అంటే ktr మొన్న చెప్తుండ్రు మహిళల సామర్థ్యం ఉన్నోళ్ళు లేరని చెప్తున్నా. అయ్యా ktr, నీ కార్యవర్గాన్ని మంత్రివర్గాన్ని చూసుకో, ఎవరికి ఉన్నది? ఇవాళ నాయిని నరసింహారెడ్డి హోం మంత్రి, ఆయన జాతరల పోతరాజు, తూటాలేని తుపాకీ, వాచ్మెన్ కి ఎక్కువ హోం గార్డుకు తక్కువ, హోమ్ డిపార్ట్మెంట్ లో ట్రాన్స్ఫర్లు తెలియదు. అటువంటి వ్యక్తి ఇవాళ హైదరాబాద్ లో స్నేక్ గ్యాంగ్లు వీర విహారం చేస్తుంటే ఆయన తాగుతూ నాగిని డ్యాన్స్ చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. అందుకనే ఇవాళ మన మహాకూటమి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని బాలరాజు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చాలా మీటింగులు ఉన్నాయి కాబట్టి పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా నిశితంగా పరిశీలించి మన బాధలు తీరాలంటే అఖండ మెజార్టీతోటి మహాకూటమి అభ్యర్థిని మీరు గెలిపించాలని ఈ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.